పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన గద్వాల్లోని జోగులాంబ గుడిలోకి దర్గాలు అంటే ముస్లింల యొక్క సమాధులు ఎలా వచ్చాయి? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే ప్రతి హిందువుకి రక్తం మరుగుతుంది. అలంపూర్లో తుంగభద్ర నది ఒడ్డున ఉన్న జోగులాంబ గుడి సుమారు ఆరవ శతాబ్దంలో నాగార స్టైల్లో చాలా అద్భుతంగా కట్టబడింది. అయితే పదమూడవ శతాబ్దంలో షా అలీ అనే ఒక బహ్మని సుల్తాన్ ఈ టెంపుల్ గురించి తెలుసుకొని తన సైన్యంతో అద్భుతమైన ఈ గుడిపైన అటాక్ చేశాడు. అయితే అక్కడ ఉన్న హిందువులు అతని తల నరికి చంపేశారు. అయితే షా అలీని చంపినందుకు రాయచూర్ నవాబులు వచ్చి మన జోగులాంబ గుడి లోపల షా అలీ ఖాన్ యొక్క సమాధి కట్టారు. ఇదే కాదు, బహుమని సుల్తాన్లు మన టెంపుల్ ని చాలా వరకు ధ్వంసం చేశారు. శివలింగాన్ని తీసి బయటపడేశారు. కరెక్ట్ గా మెయిన్ శివలింగం ముందే దర్గాను కట్టారు. అంతేకాదు, నవబ్రహ్మ ఆలయాల్లో ఒకటైన ఆలయంలో శివలింగాన్ని తీసేసి అందులో నవాజ్ చేసుకున్నారు. చాలా విగ్రహాలను విరగ్గొట్టారు. అక్కడ తవ్వకాల్లో ఆర్కియాలజీ వాళ్లకు దొరికిన ఎన్నో విగ్రహాలను అక్కడే పక్కనే ఉన్న మ్యూజియంలో పెట్టారు. కేవలం ఇవే కాదు, ఇలా వీళ్ళు చాలా టెంపుల్స్ ని నాశనం చేశారు. అవేంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈసారి అలంపూర్ వెళ్ళినప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే ఒకసారి మన పేజ్ లోని వీడియోస్ చూడండి.